హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తా. అది నాకు మా పెద్ద మేనత్త నేర్పించిన రెసిపీ అన్నమాట. మేము పెళ్ళైన కొత్తలో సపరేట్ అయినప్పుడు మా అత్త మా దగ్గర ఒక 10 డేస్ ఉంది. అప్పుడు మా అత్త చేసే ప్రాసెస్లో చేసి చూపించాను. చాలా బాగా చేసేది, చాలా బాగా నేను నేర్చుకున్నాను. అది మీకు చూపిస్తున్నాను. అది ఎలా చేసుకోవాలి, చివరికి ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకైనా సరే ఈజీగా హాఫ్ అన్ అవర్లో ఈ కర్రీ అయితే చేసేసుకోవచ్చు. పదండి, ముందు ముందు ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు ఖచ్చితంగా వేసుకోవాలి నువ్వులు. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు, ఒక 10 నుంచి 15 లవంగాలు, 4-5 యాలకులు, ఒక 2 ఇంచుల చెక్కని తుంపుకొని వేసుకోండి. ఇవన్నీ తీసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నిండా పుచ్చగింజలు, తర్వాత కొత్తిమీర 2 టేబుల్ స్పూన్స్ వేరుశనగ, 1 టేబుల్ స్పూన్ నిండా అల్లం చిన్నప పేస్ట్. వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇలా గిన్నెలో పెట్టానని మీరు పెట్టుకోవసరం లేదు. ఎందుకు పెట్టాను అంటే పక్కన ఉంటే ఏది మర్చిపోకుండా చక్కగా అన్నీ మనం ఫ్రై చేసుకుంటాము, కంగారు పడవసరం లేదు అని నేను ముందుగా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు ముందుగా వేసేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసి మనం మసాలా దినుసులు వేసాం కదా, చెక్క, లవంగ, పుచ్చగింజలు, ఇవి చక్కగా ఇలా వేసేయంగానే చిట్టపటమంటూ చిందులు వేసే వరకు ఫ్రై చేసుకొని ధనియాలు 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసి 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు కూడా వేసేసి ఇవి కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వాలి. తర్వాత మనం 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వీటి కూడా వేసేసి ఫ్రై అయిపోయిన తర్వాత, అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత పొయ్యి ఆపేసేయండి. జస్ట్ 5 మినిట్స్లో ఫ్రై అయిపోతాయి ఇవన్నీ. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే 2 టేబుల్ స్పూన్స్ గసగసాలు కూడా వేసి ఒక్కసారి తిప్పుకొని అలా స్టవ్ మీదే ఉంచేసేయండి. ఆ స్టవ్ వేడికి, పాన్ వేడికి గసగసాలు కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు కొత్తిమీరని కాడల వరకు మాత్రమే తీసుకొని కొంచెం చిన్న చిన్నగా కట్ చేసేసుకొని మిక్సీలో వేసేసుకొని 2 ఇంచుల కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని కొబ్బరిని కూడా వేసేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకొని చల్లార్చుకున్న మసాలా దినుసులన్నీ మిక్సీ జార్లో వేసేసి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ, మరీ గట్టిగా కాదు మరీ లూజ్గా కాదు, ఒక లెవెల్లో నేను చూపిస్తున్నాను చూడండి. చక్కగా ఇలాగ స్పూన్తో పట్టుకుంటే అట్లా ఉండిపోవాలి. అప్పటి వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కారము ఒకసారి వేసేసుకొని ఒక్కసారి తిప్పుకోండి మళ్ళీ. తర్వాత ఉప్పు, మన టేస్ట్కి తగినంత ఉప్పు ఇక్కడే వేసుకోవాలి.
తర్వాత కొంచెం పసుపు అది కూడా వేసేసుకుని ఒక్కసారి తిప్పుకోండి. లేదా ఇవన్నీ కలిపేసి ఒక్కసారైనా వేసేసుకోవచ్చు, విషయం లేదు. కొత్తిమీర, కొబ్బరి, మసాలా దినుసులు, తర్వాత ఉప్పు, కారం, పసుపు, అల్లం చిన్న పేస్ట్ అవన్నీ వేసేసుకుని ఒక్కసారి మిక్సీ వేసేసుకోవచ్చు. టైం సేవ్ అయిపోద్ది. నేను మీకు చూపించాలి, మళ్ళీ అన్నీ ఒకేసారి చూపిస్తే కన్ఫ్యూజ్ అవుతారనేసి ఒక్కొక్కటిగా వేసి మిక్సీ చేస్తున్నా. అలా చేస్తే కూడా చక్కగా స్మూత్గా పేస్ట్ అయ్యిద్ది. తర్వాత వంకాయల్ని ఇలా 4 పలకలుగా కట్ చేసుకోండి. కింద ఒక్క అంగుళము గ్యాప్ వదిలిపెట్టండి, కింద వరకు కట్ చేయొద్దు. కట్ చేసిన తర్వాత ఒక్కసారి పుచ్చులు ఉన్నాయేమోనేమో చూసుకోండి. మొత్తం కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసుకుని ఉంచుకున్న పేస్ట్ని ఇలా వీటిలోకి చక్కగా స్టఫ్ చేయండి. ఇలా స్పూన్తో స్టఫ్ చేయొచ్చు, మీకు వీలైతే స్పూన్తో చేయొచ్చు. లేదు నాకు టైం అంత లేదు, స్పీడ్ స్పీడ్గా నా పని అయిపోవాలి అనుకుంటే కనుక ఈ స్పూన్తో ఈ షోలు మనకెందుకు అని అనుకుంటే చక్కగా ఇలా నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు చేత్తో చక్కగా వంకాయ ముక్కల్ని కొంచెం లాగి ఈ స్టఫింగ్ అంతటిని దాంట్లోకి ఒక ఫింగర్తో లోపలికి దూరిపోయండి. గట్టిగా తుచ్చేయకండి, మళ్ళీ ఒక పీసెస్ అనేది ఇరిగిపోవచ్చు. స్లోగా చేసుకోండి. ఇలా చేసేసిన తర్వాత మొత్తం ఒకసారి వంకాయని నొక్కి ఎక్సెస్ వచ్చిందని తీసి పక్కన పెట్టేసేయండి. ఇలా స్టఫింగ్ అన్నిటి వంకాయలు పెట్టేసిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఈ వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి ముందుగా. ఇప్పుడు ఈ వంకాయలకి కొంచెం ఆయిల్, ఒక 5 టేబుల్ లేదా 6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, లేదా ఒక గుంట గెరెట నిండా ఆయిల్ వేసేసి ఈ వంకాయలన్నిటినీ ఈ పాన్లో వేసేసేయాలి. ఈ పాన్లో వేసేసి పట్టిన వరకే వేయండి, పట్టకుండా మొత్తం దూర్ చేయొద్దు, అయిపోవాలి పని అనేసి. నాకు నా పాన్కి తగినట్టుగా ఒక హాఫ్ కేజీ వంకాయలు అయితే సరిపోయింది. నేను కేజీ వంకాయలతో ఈ కర్రీ అనేది చేస్తున్నాను. ఈ కేజీ వంకాయలకి నాకు 2 టైమ్స్గా ఫ్రై చేసుకోవడానికి పడుతుంది. ఈ వంకాయలన్నీ వేసేసి ఒక 5 నిమిషాలు వదిలేసి ఒకసారి కదిలిపి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసిన 5 నిమిషాలకి చక్కగా వంకాయలు చూడండి మగ్గిపోయినాయి. ఒక సైడ్ మగ్గినాయి, ఇంకొక సైడ్ కూడా మగ్గాలి కదా, అందుకని మళ్ళీ టర్న్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసేసి 5 మినిట్స్ మళ్ళీ చేసేసుకుని తీసి పక్కన పెట్టేసేసుకోండి, అయిపోతుంది. ఇప్పుడు అసలైన ప్రిపరేషన్, కర్రీ ప్రిపరేషన్. ఇప్పుడు బాన్ పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ నిండా జీలకర్ర వేసేసి ఒక్కసారి చిటపటమనిచ్చి తిప్పుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసేసుకొని ఆవాలు కూడా కొంచెం చిటపటమన్నా ఉంచి కరివేపాకు వేసి కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అవుతూ ఉన్నప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్స్ రెండింటిని అవి కూడా వేసేసి ఆనియన్స్ అనేది మంచిగా గోల్డెన్ ఎల్లోయిష్ కలర్లోకి కాదు, మంచిగా రావాలి మంచిగా రావాలంటున్నానని లైట్ గోల్డెన్ ఎల్లోయిష్ రావడానికి ముందు పింక్ కలర్లోకి మారతాయి ఆనియన్స్. ఆ పింక్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని చూడండి, నేను ఫ్రై చేస్తూ ఉంటా. ఈ ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు పింక్ కలర్ నాకు వచ్చేసింది. అప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, వంకాయల్లో స్టఫ్ చేయంగా మిగిలిపోయిన పేస్ట్ని ఇలా ఆనియన్లో వేసేసేయండి. ఆయిల్లో వేసేసి ఆయిల్ మొత్తము పేస్ట్కి పట్టేటట్లు, పేస్ట్ మొత్తం ఆనియన్స్లో కలిసిపోయేటట్లు చేసేసి ఒక్క నిమిషం అలా వదిలేయండి. పచ్చి వాసన పోయిద్ది. ఈ పచ్చి వాసన పోగానే 2 టమాటాలను గ్రేవీలాగా చేసుకోవాలి. గ్రేవీని ఈ మసాలాలో కూడా వేసేసి ఒక్కసారి తిప్పేసేసుకొని ఒక్క 2 నిమిషాలు అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత మూత పెట్టేసి ఈ ఆనియన్స్లో నుంచి టమాటాల్లో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాల. అప్పటి వరకు ఈ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలా. అలా ఫ్రై చేసుకుంటేనే మంచి టేస్ట్ అనేది వచ్చేసిద్ది కర్రీకి. చూడండి, ఆయిల్ అనేది చక్కగా ఇలా సపరేట్ అయిపోయింది. ఇలా సపరేట్ అయిపోయినప్పుడు ఒక్కసారి తిప్పుకొని మనం ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాము కదా బ్రింజాల్ని, ఆ వంకాయలను తీసుకొచ్చేసేసి ఈ గ్రేవీలో వేసేసేయండి. గ్రేవీలో వేసేసి ఎలా పడితే అలా కలపకండి, చక్కగా ఇలా స్లోగా కింద నుంచి కలపండి. అప్పుడు గ్రేవీలోకి వంకాయలు దిగుతాయి, చక్కగా వంకాయలకి గ్రేవీ అంతా పట్టి మునుగుతాయి అన్నమాట. ఇలా చేసేసి ఒక్క 2 నిమిషాలు వదిలేసేయండి, పచ్చివాసన పోతుంది. ఆల్మోస్ట్ పచ్చివాసన పోయింది, ఇంకొంచెం ఏదైనా ఉన్నా పోతుంది. ఇప్పుడు మూత పెట్టేసేసి ఒక్క 5 to 10 minutes ఉంచేసి మధ్య మధ్యలో చూసుకోండి. ఇదే స్టేజ్లో ఉప్పు కారాలు ఒకసారి చూసుకోండి. నాకైతే సరిపోలేదు, అందుకని ఈ స్టేజ్లోనే నేను అడ్జస్ట్ చేసుకుంటున్నా. ఉప్పు 1 టేబుల్ స్పూన్ కారం అయితే పట్టింది. అక్కడ నేను టేబుల్ స్పూనే వేసాను కదా, ఇంకొక టేబుల్ స్పూన్, కేజీకి 2 టేబుల్ స్పూన్స్ నిండా కారం అయితే పట్టింది. ఆ కారం కూడా వేసేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఏముందిరా ఈ అద్భుతం చూడరా. చూడండి, నాకేం పాటలు రావులేండి, ఏదో జస్ట్ ట్రై చేశాను అంతే. ఏదో ఎక్కడో విన్నా, ఏంటిదో ఏంటో కూడా నాకు తెలియదు ఆ పాట. నా కూరకి సెట్ అవుతుంది కాబట్టి పాడాను అనమాట. చూడండి ఎంత చక్కగా గ్రేవీ గ్రేవీగా ఉందో. ఇది ప్లెయిన్ బిర్యానీలోకి కానీ, లేదా జీరా రైస్లోకి, చపాతీల్లోకి, పుల్కాల్లోకి, వైట్ రైస్లోకి సూపర్ టేస్టీగా ఉండిద్దండి. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచేసేసుకొని ఒక్కసారి మొత్తం కలిపేసుకొని తీస్తే ఆ వంకాయని చూడండి ఎంత చక్కగా నిగనిగలాడుతూ ఆయిల్ చక్కగా పైకి సపరేట్ అవుతూ. మా అత్త నాకు నేర్పిన కూర చాలా బాగా వచ్చింది. మీరు మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి ట్రై చేయండి, వాళ్ళతో మెప్పు పొందండి. Thank you for watching.